మేము పిలవగానే ప్రెస్ మీట్కి పిలవగానే వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, elect print and electronic media మిత్రులందరికీ నమస్కారం. అయితే నిన్న మనం hydra నేతృత్వంలో మన ameenpur మండలంలో కిష్టారెడ్డిపేటలో వన్ సిక్స్టీ ఫోర్లో ఒక మూడు భవనాలు మరియు పటేల్గూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఒక ఇరవై ఐదు విల్లాస్ని మనం డిమాలిషన్ చేయడం జరిగింది. వీటి గురించి పబ్లిక్ అందరికీ బ్రీఫ్గా తెలవాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. దీంట్లో ఫస్ట్ మేము కృష్ణారెడ్డిపేట వన్ సిక్స్టీ ఫోర్, మీ అందరూ లోకల్ మీడియా విలేకరులే కాబట్టి మీ అందరికీ ఏం జరుగుతుందో రెగ్యులర్గా తెలుసు. ఒక నిమిషం రమేష్. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము పబ్లిక్కి చెప్పేది ఏంటంటే, నిన్న మేము మనం hydra నేతృత్వంలో డిమాలిషన్ చేసినటువంటి వన్ సిక్స్టీ ఫోర్ కానీ, తర్వాత పటేల్గూడలో పన్నెండు సర్వే నెంబర్ గవర్నమెంట్ సర్వే నెంబర్లో డిమాలిషన్ చేసిన బిల్డింగ్స్ అన్నీ కూడా మనం ప్రాపర్గా నోటీసులు ఇచ్చి, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ అనే వివిధ పత్రికలలో ప్రచురితమయ్యి, తర్వాత సర్వే చేయించి పై అధికారుల అనుమతి తీసుకొని దాని మీద అనుమతులు ఏముంటుంది వాటికి క్యాన్సిల్ చేయించి, తర్వాత వాళ్ళకి సమయం ఇచ్చి చేయడం జరిగింది. అవన్నీ కూడా అన్ఆక్యుపైడ్, అది ఎక్కడ కూడా ఆక్యుపెన్సీ జరగలేదు. జరిగిన బిల్డింగ్స్ మనం వదిలేయడం జరిగింది. అయితే ఇక్కడ మనము కృష్ణారెడ్డిపేట వన్ సిక్స్టీ ఫోర్కు సంబంధించి మీకు బ్రీఫ్ చేయాలనుకుంటున్నాను. మనము ఈ కృష్ణారెడ్డిపేట వన్ సిక్స్టీ ఫోర్లో ఇష్యూ రెండు వేల ఇరవై రెండు నుంచి నడుస్తుంది. ఇది ఏదో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో మనం సడన్గా కూలగొట్టిన బిల్డింగ్ కాదు. అతను రెండు వేల ఇరవై రెండు నుంచి అతను నూట అరవై ఐదు నూట అరవై ఆరు అనేవి పట్టా సర్వే నె పట్టా నెంబర్లు, దాని పక్కన ఆనుకున్నటువంటి నూట అరవై నాలుగు అనేది ప్రభుత్వ సర్వే నెంబర్, అది నలభై నాలుగు ఎకరాలు ఉంటుంది. అయితే అతను నూట అరవై ఐదు నూట అరవై ఆరు ప్లాట్లు నెంబర్లతో, అంటే ఒకరు తొంభై రెండు ప్లాట్ నెంబర్ ఉంది, ఒకరికి తొంభై ప్లాట్ నెంబర్ ఉంది, ఇలాంటి ప్లాట్ నెంబర్లు వేసుకొని కృష్ణానగర్ లేఅవుట్ కింద అతను పర్మిషన్స్ తీసుకొని బిల్డింగ్ పొజిషన్ వచ్చేసరికి నూట అరవై నాలుగులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు. అట్ the beginning ఎప్పుడైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడో చాలామంది మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మిత్రులు కానివ్వండి, ప్రింట్ మీడియా మిత్రులు చాలా వరకు పేపర్లలో వార్తా కథనాలు రాయడం జరిగింది వాళ్ళు బిగినింగ్ స్టేజీలోనే. అప్పుడు మనం ప్రాపర్గా ఎంక్వైరీ చేయించి అతనికి నోటీసెస్ కూడా ఇవ్వడం జరిగింది. పది ఐదు రెండు వేల ఇరవై మూడు నాడు జీపీ నుండి నోటీస్ ఇచ్చారు, ప్రాపర్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పదహారు పది రెండు వేల ఇరవై మూడు నాడు కూడా జీపీ నుంచి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా వాళ్ళకు డిపిఓ గారు రిపోర్ట్ తీసుకొని మళ్ళీ నోటీస్ ఇవ్వడం జరిగింది. అంటే దఫాదఫాలుగా వాళ్ళకి నోటీస్ ఇచ్చుకుంటూ ఇది మీరు అక్రమ నిర్మాణాలు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని వాళ్ళకు ప్రాపర్ నోటిఫికేషన్ ఇచ్చుకు నోటీస్ ఇచ్చుకుంటూ వాళ్ళ యొక్క ఎక్స్ప్లెనేషన్ అడిగి వాళ్ళు సబ్మిట్ చేసిన ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్ లేదు, మీ బిల్డింగ్ అనేది నూట అరవై నాలుగులో వస్తుంది అనేసి వాళ్ళకు సీక్వెన్స్గా అంటే మన పంచాయత్ సెక్రటరీలు కానివ్వండి, లోకల్ ఉన్నటువంటి ఆఫీసర్లు కానీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మేము ఇరవై మూడు ఇరవై నాలుగు రెండో నె నాలుగు నాలుగో నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు nineteen nought five land encroachment act కింద సెక్షన్ సెవెన్ కింద అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రఫీ, మధుసూదన్, కళ్యాణ్ అనే అతను వాళ్ళు అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టు మాకు లోకల్ ఎంక్వైరీలో తెలవడం, తర్వాత పంచాయత్ సెక్రటరీ ఇచ్చిన నోటీసుల ప్రకారం ఉన్నట్టు తెలవడంతో మేము ఆ రోజు అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ కంటే ముందుగా అతనికి చాలాసార్లు రెండు వేల ఇరవై నుంచి కానీ రెండు వేల ఇరవై మూడు నుంచి కానీ అతనికి సీక్వెన్స్గా ఇది మీరు కట్టకూడదు అని మనము తహసీల్ ఆఫీస్ నుంచి కానీ గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి కానీ అతనికి కట్టకూడదు అనేది చెప్పి ఉన్నాము. దాని తర్వాత మేము అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు కూడా అదనపు collector, local bodies sir, M P D O గారు, మేము మా ఆఫీస్ నుంచి అందరం వెళ్ళి అక్కడ మీరు కన్స్ట్రక్షన్ చేయకూడదు అని బోర్డ్స్ ఏర్పాటు చేశాము. పెయింట్ తోటి అక్కడ ప్రభుత్వ భూమి అని రాయించాము. తర్వాత అతను కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు నుంచి అతను not to interfere orders తెచ్చుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా గ స్పీడ్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరగడంతో మేము కూడా ఫస్ట్ లెవెల్లో అందరు చూసారు. మేము అప్పుడు అంద అన్ని వాళ్ళ అందరి మీడియాకు పెట్టాము. First floor, second floor gas cutter తోటి కట్ చేయించాము. మూడు బిల్డింగ్లు కూడా కట్ అయ్యాయి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కూడా కట్ చేయించాము. తర్వాత కింద ఉన్నటువంటి బేస్మెంటల్ లెవెల్లో ఉన్నటువంటి వాల్స్ కట్ చేయడం కూడా జరిగింది మన అందుబాటులో ఉన్న జేసీబీలతోటి. పోయిన తర్వాత అతను not to interfere orders ఉన్నప్పుడు ఇట్లా ఎంఆర్ఓ గారు ఇట్లా గ్రామ పంచాయతీ సిబ్బంది వచ్చిందని వాళ్ళు వాళ్ళు అతను కంటెంప్ట్కి వెళ్ళాడు. ఆ కంటెంప్ట్కి వెళ్ళినప్పుడు మేము ప్రాపర్గా కోర్టుకు మేము సబ్మిట్ చేయడం జరిగింది. కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. మేము ప్రాపర్గా ఆన్సర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నిర్మాణాలన్నీ కూడా కోర్టుని మిస్లీడ్ చేస్తూ కోర్టుకు తప్పుడు ఫ్యాబ్రికేటెడ్ కోర్టుకు తప్పుడు ధృవీకరణలు అంటే నూట అరవై ఐదు సర్వే నెంబర్ నూట అరవై ఆరులో ఉన్నట్టు తప్పుడు ధృవీకరణ చూపించుకుంటూ కోర్టును కూడా తప్పుదారి పట్టిస్తూ అతని నిర్మాణాలు మాత్రం నూట అరవై నాలుగులో ఉన్నట్టు మేము సర్వే రిపోర్ట్ ద్వారా కోర్టు జీపీ గారి ద్వారా మేము ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి అందజేయడం జరిగింది. కౌంటరు అది అప్రూవ్ కూడా అయింది. ఉన్నప్పుడు ప్రాపర్గా మనకి ఇంటిమేషన్ వచ్చేది. ఇప్పుడు మన కింది స్థాయి సిబ్బంది లేకపోవడం వల్ల తొందరగా ఇన్ఫర్మేషన్ రావట్లేదు.
అది ఎందుకు మేడం, మస్తు సార్లు కంప్లైంట్ చేశాం.
బట్ బట్ ఇప్పుడున్న పంచాయత్ సెక్రటరీలు కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
నువ్వెందుకు కంప్లైంట్ చేయడానికి
వాళ్ళకు కూడా గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించినవి మేము పెడుతున్నాము. వాళ్ళు కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు గ్రౌండ్లో కూడా చేసి నేను
చేద్దాం.
అంటే సార్ మేము ఒక ఇల్లు కనుక్కోలేకపోతున్నాం, దానివల్ల మేము నష్టపోతున్నాం కదా, మా తప్పే ఉండొచ్చు, కొనడం ఉండొచ్చు, కొనడం తప్పే ఉండొచ్చు, కానీ ఈ భూమి సిక్స్ are twelve?
అంటే నేను ప్రాపర్గా ఇప్పుడు నేను అంటే నేను తహసీల్దార్ అమీన్పూర్గా వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ చూసింది ఏంటంటే ఇక్కడ బాగా అంటే five thousand acres government land ఉంటుంది, చాలా వరకు ఎంక్రోచ్మెంట్ అయింది. అంటే నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు మీరు అనే సమస్య కొన్ని విషయాల్లోనే వస్తుంది. అంటే సర్వే నెంబర్ డిస్ప్యూట్ ఉన్నప్పుడు పట్టా నెంబర్లో వేసి గవర్నమెంట్ ల్యాండ్ నెంబర్లో చేస్తే అది చాలా తక్కువ పర్సంటేజ్లో వస్తుంది. ఎవ అంటే ఇప్పుడు జరిగిపోయిన అన్నీ కూడా లాంగ్ బ్యాక్ జరిగినటువంటి ఎంక్రోచ్మెంట్స్. అప్కమింగ్ ఎంక్రోచ్మెంట్స్ మొత్తం ఎప్పటికప్పుడు తీసేస్తున్నాం. పెండింగ్ గ్యాప్ ఎక్కడొస్తుందంటే రెండు సర్వే నెంబర్లకు మధ్య డిస్ప్యూట్ ఉన్నప్పుడు మనం డిమార్కెట్ చేయాల్సి ఉన్నప్పుడు మాత్రమే అక్కడ గ్యాప్ వస్తుంది. అంటే సర్వే చేసి ఏడీ గారితో సర్వే చేయించి ప్రాపర్ మనం డిమార్కేషన్ చేసుకొని కరెక్ట్గా గవర్నమెంట్ ల్యాండ్లోకి వస్తుంది అంటేనే మనం ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అది పట్టా ల్యాండ్లోకి వస్తున్నప్పుడు మనం దాన్ని అసలు కన్స్ట్రక్షన్ కానీ దాని కానీ నోటీస్ లేము, దాన్ని కన్స్ట్రక్షన్ చేశారు.
మేడం నిన్న.
వాటికి సంబంధించి కూడా ఇది ఇది వన్ డేలో కాదు జరిగింది. ఇది ఎప్పుడైతే ఇది ఇల్లీగల్ లేఅవుట్ అంటే వాళ్ళు ప్రాపర్గా ఆరో సర్వే నెంబర్లో వాళ్ళు పర్మిషన్స్ తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆరు అనేది పట్టా ల్యాండు, పన్నెండు అనేది గవర్నమెంట్ ల్యాండు. దీంట్లో రెండు వందల ఎనిమిది సర్వే నెంబర్ ఐలాపూర్ విలేజ్కి వచ్చి కూడా బార్డర్లో ఉంటుంది ఇది. కాబట్టి పన్నెండు రెండు వందల ఎనిమిది సర్వే నెంబర్లు రెండు కూడా గవర్నమెంట్ సర్వే నెంబర్లు, ఆరు అనేది పట్టా సర్వే నెంబర్. ఈ పట్టా సర్వే నెంబర్లో అతనికి పర్మిషన్ వచ్చింది, ఇచ్చారు. బట్ అతని పొజిషన్ వచ్చేసరికి పన్నెండు సర్వే నెంబర్లు కాదు, పన్నెండులో కానీ రెండు వందల ఎనిమిదిలో కానీ అతనికి ఎటువంటి ఎటువంటి అనుమతులు లేవు.
ఆరు సర్వే నెంబర్ ఎక్కడ ఉంటుంది మేడం? ల్యాండ్ పట్టా పట్టా ల్యాండ్
గ్రామంలోనే
అది ఏ గ్రామ పరిధికి వస్తుంది?
పటేల్ కూడా ట్వెల్వ్ కాదు, ఆరు
ఒకవేళ కన్స్ట్రక్షన్ చేసి ఆరుది ఎక్కడ వస్తుంది అనేది మనకు రావాలి.
ఆరు పైన ఉంటుంది.
అంటే ఏ
పటేల్ కూడా పటేల్ కూడా పటేల్ కూడా
అదే ఏ ఏ విలేజ్కి వస్తుంది?
అది చెప్పండి,
పటేల్ కూడా అది కృష్ణారెడ్డిపేట విలేజ్ కాదు, పటేల్ కూడా పటేల్ కూడా.
అది చెప్పండి.
అయితే దీంట్లో మనకు ముఖ్యంగా ఏంటంటే కొంతమంది బిల్డర్స్, అంటే మనం ఈసీ చెక్ చేసాము, ఇది బిల్డర్స్ ఎవరెవరు ఉన్నారు, దీంట్లో ఓనర్స్ ఎవరెవరు ఉన్నారు అనేది మనకు గ్రామ పంచాయతీ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము.
అట్లా
చాలా వరకు గోపాల్ నారాయణ, గోపాల్ రెడ్డి, తర్వాత నారాయణ రెడ్డి, కోటేశ్వరరావు,
బండ్లు చూడు.
మాధవ్ రెడ్డి, భానుప్రకాష్, ఈ విధంగా కొంతమంది పేర్లు వస్తున్నాయి.
ఈ నిన్న మీరు నిన్న పూర్తి చేసిన అన్ని రిజిస్ట్రేషన్ అయినాయా మేడం? మరి ఆ ఇండ్లు అన్ని రిజిస్ట్రేషన్ అయినాయా ఎవరికన్నా కొన్న వాళ్ళకు
అన్నీ కాదు, అందరూ కొనలేదు. ఇవేంటంటే బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకున్నారు.
ఓకే.
ఇతను వేసిన లేఅవుట్ మొత్తం కూడా నలభై నాలుగు హౌజెస్, అంటే అతను లేఅవుట్ మా మా పరిధిలోకి వచ్చి, అంటే గవర్నమెంట్ సర్వే నెంబర్లోకి వచ్చి నలభై నాలుగు ఓపెన్ ప్లాట్స్తో కలిపి నలభై నాలుగు ఉన్నాయి అక్కడ అతను ఇల్లీగల్ లేఅవుట్ చేసిన దాంట్లో.
ఇచ్చేది ఒకటి చేసాను.
దాంట్లో వచ్చేసి ముప్పై ఎనిమిది స్ట్రక్చర్స్ ఉన్నాయి అక్కడ. మనం నిన్న డిమాలిషన్ చేసింది ఇరవై ఆరు, మిగతావి ఒక ఐదు బిల్డింగ్స్ మాత్రం రెసిడ అక్కడ ఆల్రెడీ వచ్చి ఉన్నారు కాబట్టి మనం చేయలేకపోయినాం. అయినా కూడా వాళ్ళకి మళ్ళీ ప్రాపర్గా నోటీస్ ఇచ్చి ఆల్టర్నేట్ చూసుకోమని ఆ బిల్డింగ్స్ కూడా డిమాలిషన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆ ఇరవై ఆరు మాత్రం డిమాలిషన్ చేసినాము. ఇంకొక పన్నెండు మాత్రం వాళ్ళకు గవర్నమెంట్ పర్మిషన్ ఉంది, ప్రొసీడింగ్స్ ఉన్నాయి. అప్పట్లో మా గ్రామ పంచాయతీలో మా ల్యాండ్స్ పోవడం వల్ల ఇక్కడ ఆల్టర్నేట్ ఇచ్చారు అని ప్రొసీడింగ్ చూపించారు. ఆ బిల్డింగ్స్ మనము చేయలే చేయలేకపోయినాం. అయితే దీంట్లో కూడా ఎవరైతే పర్మిషన్స్ ఇచ్చారో, అంటే జీపీ లేఅవుట్లో మనము ఏదైతే వీళ్ళు పర్మిషన్ ఇచ్చారన్నారో ఆ పర్సన్ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. అతన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీని.
ఎవరిని మేడం అది? ఎవరిని మేడం అది?
ఇదంతా కూడా ఉమామహేశ్వరరావు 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 ఉమామహేశ్వర్లు అయితే ఇదంతా కూడా పేపర్లలో వచ్చింది, అందరికీ తెలుసు.
మేడం ఆ పే- ఆ,
ఉమామహేశ్వరరావు అతను సస్పెండ్ అయ్యాడు. పన్నెండు సర్వే నెంబర్లు ఇల్లీగల్ లేఅవుట్ వేశారు. ఇవన్నీ కూడా ఆరు సర్వే నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి అని మా ప్రాపర్గా విలే అంటే మనకు పత్రికలలో వచ్చిన కథనాలు వచ్చినాయి, అందరికి తెలుసు ఈ విషయము.
మేడం ఇప్పుడు
అప్పుడు కూడా అప్పుడు కూడా మనము నోటీసెస్ సర్వ్ అయింది. అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు కూడా నోటీసెస్ సర్వ్ అయినాయి. తర్వాత అతను కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆరో సర్వే నెంబర్ మీద స్టేటస్ కో తెచ్చుకోవడం జరిగింది. మనం దానికి కూడా ప్రాపర్ ఆన్సర్ ఇచ్చున్నాము. మన రీసెంట్గా ఏడో నెలల అంటే ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారము వాళ్ళకి ఏదైతే ఇల్లీగల్ లే లేఅవుట్ చేసి మనం ప్లాట్ చేసి ఉన్నామో వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చినాము. నోటీస్ ఇచ్చి టైం ఇచ్చి తర్వాత వాళ్ళకి డిమాలిషన్ చేసుకోండి అనేది ప్రాపర్గా చెప్పి మాత్రమే మనం దాంట్లో చేయడం జరిగింది. దాంట్లో కూడా ఎవరు రాలేదు. అంటే మనకు అన్ని ఆ హౌసెస్ అన్నీ కూడా వెకేటే ఉన్నాయి, ఏది కూడా ఆక్యుపైడ్ కాలేదు. ఆక్యుపైడ్గా ఉన్నటువంటి ఒక ఐదు ఐదు హౌసెస్ మాత్రం మనం డిమాలిషన్ చేయలేదు, అవి అలాగే ఉన్నాయి. మాకు hydra ఎస్పీ గారు ప్రాపర్గా వాళ్ళకి టైం ఇచ్చి ఆ టైం లోపల వాళ్ళకి ఆల్టర్నేట్ చూసుకున్న తర్వాత వాటిని డిమాలిషన్ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఇది మనం నిన్నటువంటి రెండు ప్రాంతాలలో మన దగ్గర మన మండలంలో అయినటువంటి డిమాలిషన్స్. అయితే ఎక్కడ కూడా మనం వన్ డే లేను నోటీస్ ఇవ్వడం, తర్వాత ప్రాపర్ ఇంటిమేషన్ లేకుండా చేయడం అట్లాంటివి ఏం జరగలేదు. మనం గత రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే గత ఒక టూ ఇయర్స్ కాలము వాళ్ళకి తెలుసు, నోటీసులు ఇస్తున్నాము, వాళ్ళు రిప్లై ఇస్తున్నారు, కోర్టుకు వెళ్తున్నారు, కోర్టులో ఆర్డర్స్ తెచ్చుకుంటున్నారు. ఇవన్నీ తెలిసిన తర్వాత మాత్రమే మనం ఇవన్నీ జరుగుతున్న క్రమంలో నిన్న మాత్రమే వాటన్నిటిని మనం డిమాలిషన్ చేయడం జరిగింది. ఇది బ్రీఫ్గా ఆ రెండు స్ట్రక్చర్ ఆ రెండు ప్రాంతాల్లో జరిగినటువంటి నిర్మాణాల గురించి.
మేడం వన్ సిక్స్టీ
ఫర్దర్గా ఒకటి ఏంటంటే మేము మళ్ళీ ఫర్దర్గా ఎంక్రోచ్మెంట్ జరగకుండా కూడా ప్రతిసారి మేము డిమాలిషన్స్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి చెప్తున్నాము, మీడియా ద్వారా కూడా చెప్తున్నాం ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్ అనేది చూడండి, గవర్నమెంట్ ల్యాండ్లో ఎట్లాంటి అమ్మకాలు కొనగాలు జరగవు. అది ఓన్లీ ఎవరికైనా అసైన్మెంట్ ఇస్తే సాగు చేసుకోవడానికి మాత్రమే ఉంటుంది. అంతేగాని కమర్షియల్ నిర్మాణాలు కానీ రెసిడెన్షియల్ నిర్మాణాలు కానీ అసైన్ ల్యాండ్లో కూడా చేయకూడదు. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్లో కూడా చేయడానికి రాదు. కాబట్టి పబ్లిక్ ఆ విషయంలో అవేర్ ఉండి మీకు ఎక్కడ సర్వే కావాలన్నా కూడా ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆఫీసర్లు అందరూ అటు మున్సిపల్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ మీ అందరికి హెల్ప్ చేస్తారు. మీరు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, సర్వే నెంబర్లు కావాలన్నా, అది గవర్నమెంట్ నెంబరా పట్టా నెంబరా అని తెలుసుకోవాలన్నా కూడా మేము మీకు ట్వంటీ ఫోర్ మీకు ఎప్పటికీ మేము సర్వీస్ ఇస్తాం. మీరు ప్రాపర్గా తెలుసుకున్న తర్వాతకే మీరు ఇళ్ళ నిర్మాణాలు కానీ అవి చేపట్టండి. ఒకవేళ తెలిసి ఎక్కడైనా నిర్మాణాలు బిల్డర్స్ కానీ మీకు చెప్పగానే మాకు ఆ డాక్యుమెంట్స్ ఒకసారి చూపిస్తే అవి లీగల్గా ఉన్నాయో ఇల్లీగల్గా ఉన్నాయో మున్సిపల్ వాళ్ళు చెప్తారు. సర్వే నెంబర్ కావాలంటే అది పొజిషన్ కరెక్ట్ అయినా కాదా అనేది మన సర్వేయర్ గారు ఉన్నారు, మీకు చూపించడానికి మాత్రం వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అధికారులకు సహకరించి ఎవరైతే ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారో ప్రతినిత్యం ఇదే గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చేయాలి, దాన్ని అమ్ముకోవాలని ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండి అధికారులకు సహకరించాలని కోరుతున్నాను. ఫస్ట్ నూట అరవై నాలుగు అనేది నలభై నాలుగు ఎకరాలు ఉంది. చాలా వరకు ఎంక్రోచ్మెంట్ జరిగిపోయింది. ఒక ఇంకా కొద్ది పాటు మాత్రమే ఉంది, అది కూడా సర్వే చేస్తున్నాము. అయితే లాంగ్ బ్యాక్ చేసినటువంటి లాంగ్ బ్యాక్లో ఎంక్రోచ్ అయినటువంటి వాటిని ఇప్పుడు కూల్చడం అనేది ఇప్పుడు మాకు అంటే గవర్నమెంట్ డిసిషన్ తీసుకోలే, దాని మీద జరగదు. ఇవన్నీ కూడా అప్కమింగ్ కొత్త కన్స్ట్రక్షన్స్, అండర్ కన్స్ట్రక్షన్స్, మనం ఆపుతున్న కన్స్ట్రక్షన్స్ అంటే డైలీ బేస్ మీద వాటిని ఆపడము, తర్వాత అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న వాటిని మాత్రం ఇమీడియట్గా తీస్తున్నాం. వాళ్ళు ఎంక్రోచ్ అయ్యి ఒక గత పది పదిహేను సంవత్సరాలు అవుతుంది అని అంటే అవి వాటి విషయంలో ప్రభుత్వం ఎట్లా డిసిషన్ తీసుకుంటే ఆ విధంగా మనం ముందుకు వెళ్తాం.
మేడం
తీసుకొని అది క్యాన్సిల్ అయినా కూడా అతను జీ ప్లస్ ఫోర్ ఫైవ్ కట్టేది. అతను లోకల్ పంచాయతీ సెక్రటరీ ఎంత చెప్తున్నా వినకుండా, ఆర్ఐలు చెప్తున్నా వినకుండా, తహసీల్దార్ ఒక అడిషనల్ కలెక్టర్ లెవెల్ స్థాయి అక్కడికి వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి ప్రాపర్ అతనితో మాట్లాడి మీరు కట్టేది తప్పు, ఇది ఇప్పటికైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఆపండి అని అన్నా కూడా అతను స్పీడ్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అక్కడ తహసీల్దారు బోర్డు ఉంటే అది దాన్ని తీసేసి తర్వాత ప్రభుత్వ భూమి అని ఉన్నదాన్ని తీసేస్తే మేము అతని మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నిసార్లు గులగొట్టినా అతను కట్టడము, ప్రభుత్వ భూమి అనే బోర్డులు పెడితే దాన్ని తీసేయడము, ఈ విధంగా చేయడం వల్ల మేము పోలీస్ కేసు కూడా తన మీద నమోదు చేసాం. తర్వాత కంటెంప్ట్ ఉండడం, తర్వాత ఉండడంతో మేము పోలేకపోవడం చూసి ఇంకా ఫ్లోర్లు తొందరగా కట్టేసి అతను ఒక హాస్పిటల్, రఫీ అని అతను ఒక హాస్పిటల్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళడం కూడా జరిగింది. అప్పటికీ అతనికి తెలుసు ఈ బిల్డింగ్ కోర్టు కేసులో ఉన్నా కూడా ఇది ప్రాపర్గా లేదు కాబట్టి కూలిపోతుందని. కానీ అతను ఎక్కడా కూడా అధికారులు చెప్పినటువంటి నోటీసులు పట్టించుకోకుండా, తర్వాత అధికారులు ఇచ్చిన డైరెక్షన్స్ పట్టించుకోకుండా అతను వెళ్ళాడు, అతను నిర్మాణాలు చేశాడు. కాబట్టి ఈరోజు అంటే ముఖ్యంగా ఏంటంటే మన దగ్గర ఇప్పుడు హైడ్రాకు ఉన్నటువంటి ఎక్విప్మెంట్ మా దగ్గర లేకపోవడం వల్ల ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ వరకే చేయగలుగుతున్నాం, కానీ పై వరకు మేము చేయలేకపోయాము. ఇవన్నీ కూడా మనల్ని ఇన్ఫర్మేషన్ అడిగి ఉన్నారు. తర్వాత జిల్లా కలెక్టర్ ద్వారా హైడ్రాకు ఇట్లాంటి బిల్డింగ్స్ ఇక్కడ ఉన్నాయి, తర్వాత ఇది ఎంక్రోచ్మెంట్స్ ఇట్లా ఈ విధంగా చేశారని చెప్పడంతో వాళ్ళు మా నుంచి రిపోర్ట్ తీసుకొని వాళ్ళు hydra ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చేసి ఆ నిర్మాణాలను నిన్న రాత్రి ఒంటి గంట వరకు తొలగించడం జరిగింది. ఇవన్నీ కూడా నిన్న మొన్న అక్కడ బిల్డింగ్లోకి వెళ్ళాము. రెండు బిల్డింగ్స్ అయితే ఫుల్లీ ఖాళీగా ఉన్నాయి. రఫీ అనే డాక్టర్ మాత్రం ఎంత చెప్పినా వినకుండా మేము కరెంటు కూడా అక్కడ డిస్కనెక్ట్ చేయడం జరిగింది. అంటే మేము ఆ బిల్డింగ్స్ మీద రెండు వేల ఇరవై రెండులో ఈ రెండు వేల ఇరవై మూడు స్టిల్ రెండు వేల ఇరవై నాలుగు త్రీ ఇయర్స్ నుంచి దాని మీద పోరాటం చేసుకుంటూ దాన్ని స్టీల్ కూలగొట్టుకుంటూ అతని మీద కేసులు నమోదు చేసుకుంటూ నిన్న మాత్రం hydra సహాయంతో దాన్ని డిమాలిషన్ చేయడం జరిగింది. ఒక రోజుతోటో ఈరోజు నోటీస్ ఇచ్చి రేపు కూల్ చేస్తున్నారు అని పబ్లిక్లకు ఈ మెసేజ్ వెళ్తుంది కాబట్టి అట్లా జరగలేదు. అక్కడ రెండు వేల ఇరవై మూడు నుంచి అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, జీపీ లెవెల్ ఆఫీసర్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి తహసీల్ ఆఫీసర్లు కానీ వాళ్ళ ప్రాపర్ నోటీ నోటీసులు సర్వ్ చేస్తూ సర్వే చేసుకుంటూ కోర్టుకు కంటెంప్ట్ వేసినా కూడా కోర్టుకు ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ మనం ఇన్ని రోజులు చేసుకోవడం జరిగింది. అది మనము నిన్న బ్రీఫ్గా నూట అరవై నాలుగు నిర్మాణాలకు సంబంధించి మూడు బిల్డింగ్స్ ఏవైతే మనం నిన్న డిమాలిష్ hydra ఆధ్వర్యంలో డిమాలిష్ చేశారో ఆ మూడు బిల్డింగ్లకు సంబంధించిన సమాచారం. అక్కడ ఎక్కడ కూడా ఎవరు కూడా ఆ బిల్డింగ్లలో లేరు, ఎవరు రాలేదు. ఒకటి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, ఇది ఒకటి ఫుల్లీ కన్స్ట్రక్షన్ అయినా కూడా ఎవరు రాలేదు. ఒక రఫీ అనే డాక్టర్ మాత్రం ఓపీ చూడడానికని పెట్టుకున్నాడు. అక్కడ పెద్దగా అతను ఫర్నిచర్ అవి కూడా ఏం ఏర్పాటు చేసుకోలేదు. జస్ట్ అతను ఒక టేబుల్ చైర్ వేసుకొని ఓపీ చూసినట్టు మాకు అర్థమైంది. తర్వాత అతను సామాన్ అతను తీసుకెళ్ళిపోయాడు. తర్వాత డిమాలిషన్ చేయడం జరిగింది. ఎవరికి ఎలాంటి అవాంతరాలు కలగకుండా చుట్టుపక్కల వాళ్ళతో సేఫ్టీ మెజర్స్ తీసుకుంటూ చుట్టుపక్కల ఇళ్ళని కూడా అందరినీ వెకేట్ చేయించుకుంటూ ప్రాపర్గా వాళ్ళు చేయడం జరిగింది.